Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to Amaravati Muchatlu. మనం వచ్చేసి ఇప్పుడు కరెక్ట్గా E2 E3 road మధ్యలో ఉన్న ఈ APN ₹T towers ఐకానిక్ towers దగ్గర పనులు జరుగుతున్నాయి. ఈ పనుల కోసం ఎలా జరుగుతుంది అంటే చూపిద్దామని చెప్పి అయితే మనం అయితే వచ్చాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అమరావతి ముచ్చట్లని. అలానే ఒక లైక్ ఇచ్చి వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, ఇదిగో ఇదంతా ఈ 5 ఎకరాల్లో నిర్మిస్తున్న ఈ APN ₹T ఐకానిక్ టవర్స్ పనులు అయితే కిల్లర్ గ్రూప్ కాంట్రాక్టర్స్ అయితే దక్కించుకొని పనులు చేయడం కోసం అని చెప్పి ఈ భారీ మిషనరీ, ఈ ఫౌండేషన్ వేసే మిషనరీ ఇది. దీనికి సంబంధించి మెటీరియల్ మొత్తం అయితే తెచ్చుకొని పెట్టుకున్నారు. ఇక పనులు అయితే జరుగుతున్నాయండి. వీడియో పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. ఒక లైక్ అయితే ఇచ్చి ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇదిగోండి, ఇదంతా కింద ఫౌండేషన్ వేసే మిషను చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి మీరు ఇదిగోండి ఇక్కడ రాడ్లు అయితే లాగున్నాయి కదా. ఇవన్నీ మామూలుగా అంతకుముందు 2019లో ఇది 5 ఎకరాల్లోనే దీనికి అప్పుడే నిర్మాణానికి అయితే ఈ ప్లేస్ని అయితే ఇచ్చారు. పనులు ఆగిపోవడం మూలాన ఈ ప్లేస్ అయితే ఇలా అయితే ఉందన్నమాట. మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని కంట్రీలకి సంబంధించి జెండాలు అయితే ఉండేది, ఇప్పుడైతే లేవు ఇవి. ఇప్పుడు ఇదే ప్లేస్లో మళ్ళీ ఈ కాంట్రాక్టర్ దక్కించుకొని ఈ పనులు అయితే చేస్తున్నారు. చూసారు కదా మిషనరీ అయితే ఎలా వచ్చిందో. అలానే ఇటు కూడా ఇటువైపు వర్కర్స్కి షెడ్లు అయితే వస్తాయంట. ఇటు మొత్తం ఈ ల్యాండ్ కూడా చదునైతే చేస్తున్నారు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం ఈ బేస్మెంట్కి సంబంధించి మొత్తం ఈ మూడు పేసుల్లో అయితే ఈ నిర్మాణాన్ని అయితే పూర్తి చేస్తారంట. మీరు చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఈ బేస్మెంట్కి వేయడం కోసం అని చెప్పి ఈ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ మెటీరియల్ అంతా చూడొచ్చు మీరు. ఈ ఫేజ్ 1 వచ్చేసి 3 నెలల్లో పూర్తి అయితే చేస్తారంట. అలానే ఫేజ్ 2, ఫేజ్ 3 వచ్చేసి కన్స్ట్రక్షన్ అలానే ఎలివేషన్కి సంబంధించి పనులు అయితే చేస్తారని చెప్పి చెప్తున్నారు. ఇదిగోండి అటువైపు ల్యాండ్ వైపు అయితే పనులు చేస్తున్నారు. అలానే ఇక్కడ సాయిల్ టెస్టింగ్ కూడా అయితే పనులు చేస్తున్నారు. ఒక పక్క సాయిల్ టెస్టింగ్ పనులు జరుగుతున్నాయి. అలానే ఈ ఫౌండేషన్కి సంబంధించి ఈ మిషనరీ ఈ పనులు కూడా అయితే చేస్తున్నారు అన్నమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, అంతకుముందు దీనికి శంకుస్థాపన చేసినటువంటి ఆ శిలా పథకం కూడా అయితే మీకు అక్కడ కనిపిస్తుంది కదా, వైట్ బోర్డు లాగా, అదేనమాట అది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి కిల్లర్ గ్రూప్ వారికి ఫౌండేషన్కి అయితే ఇచ్చారు.
ఇక్కడ మొత్తం ఈ ల్యాండ్ని సదునైతే చేసుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ వర్కర్స్కి షెడ్లు నిర్మాణం పనులు అయితే జరుగుతున్నాయి. ఇవి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే మీకు ఇస్తూ ఉంటానండి. ఇదిగోండి మోటరు జనరేటర్, ఇది చాలా భారీగా అయితే ఉంది. ఇది ఈ కన్స్ట్రక్షన్ జరగడం కోసం కావాలి కాబట్టి మొత్తం ఈ మెటీరియల్ మొత్తం అయితే తెచ్చుకున్నారు. చూస్తున్నారు కదా, ఇదంతా ఈ ప్రాంతం అయితే ఎలా ఉందో పనులు అయితే జరుగుతున్నాయి. ఇది వచ్చేసి మిక్సర్ కంపెనీకి సంబంధించి చేయడం కోసం అని చెప్పి చేస్తున్నారు. ఇది కూడా వర్కర్స్ చాలామంది ఉన్నారు. చూడండి ఈ ల్యాండ్ మొత్తం ఈ 5 ఎకరాల్లో ఈ టవర్స్ కూడా చాలా ఈ అమరావతికి ఐకానిక్ టవర్స్ కీలక పాత్రనైతే పోషిస్తుంది. మీకు ఇక్కడ యాడ్ అయితే చేస్తాను, చూడొచ్చు. అది కూడా ఏ అనే ఆకారంలో అయితే వస్తుంది ఎలివేషను. అందులో వచ్చేసి రౌండ్ గ్లోబ్ లాగా అయితే ఉంటుంది. దాని పైనుంచి ఎక్కి చూస్తే మొత్తం 360 డిగ్రీలో అమరావతి మొత్తం కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. చూడాలి, కన్స్ట్రక్షన్ ఎటుకి స్టార్ట్ అయితే అయింది కాబట్టి పనులు ఎలా జరుగుతున్నాయి దీని గురించి అమరావతిలో పని అప్డేట్లు మీకు ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. ఇదిగోండి ఐరన్ మెటీరియల్ కూడా అయితే ఉంది, మొత్తం ఈ కట్ చేసుకుంటున్నారు అన్నమాట. అలానే ఇటు పక్కన ఉన్న ఈ పెద్ద పెద్ద పైపుల్ని, అలానే ఈ ఫౌండేషన్ వేసే మిషనరీ కూడా ఉంది. చూసారు కదా ఎలా ఉందో, ఇటువైపు చేస్తున్నారన్నమాట. అలానే వీటి వైపు ఉన్న పైపుల్ని మొత్తం క్లియరెన్స్ చేస్తున్నారు. ఈ ల్యాండ్ కూడా మొత్తం క్లియర్ చేస్తున్నారు అన్నమాట. ఇదిగోండి ఇవన్నీ ఐరన్ మెటీరియల్, ఇవన్నీ కట్ చేయడం కోసం అని చెప్పి కనెక్షన్ ఇచ్చుకుంటున్నారు మిషన్స్కి. ఇది చూశారు కదా, ఇక్కడ పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి. ఇది కూడా చూడొచ్చు. ఇక్కడ ఈ పైపుల్ని మొత్తం తీసుకెళ్ళి అటు పెడుతున్నారు. లైన్ క్లియరెన్స్ చేస్తున్నారు కదా ఈ ల్యాండ్ మొత్తం.
అలానే ఇటు బోర్ కూడా వేసారన్నమాట నీళ్ళ కోసం. ఇక సాయిల్ టెస్ట్ అయితే అటు జరుగుతుందండి. సాయిల్ టెస్టింగ్ పనులు అటు జరుగుతున్నాయి. ఇటు వచ్చి ఇటువైపు అయితే ఈ పనులు అయితే జరుగుతున్నాయి. చూసారు కదండి. ఓకే అండి, ఈ వీడియో ఎక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. దీని నుంచి కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను మీకు. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అమరావతి ముచ్చట్లని ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి.